Hi, welcome to Gizbot Telugu. ఇప్పుడంతా స్మార్ట్ ట్రెండ్ నడుస్తుంది. Smart phones, smart T Vs, everything smart smart. So ఈ కాంపిటీషన్ వరల్డ్లోకి ఎప్పటికప్పుడు స్మార్ట్ టీవీస్ కొత్త కొత్త కంపెనీలు లాంచ్ చేస్తూ వస్తున్నాయి. సో now premium TV సెగ్మెంట్లో TCL కూడా తన కొత్త టీవీని లాంచ్ చేసింది. అదే T C L X four QLED TV. So high end ఫీచర్స్తో, high end sound Technology తో, రీజనబుల్ కాస్ట్తో TCL X four అనేదాన్ని మనకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. సో దీని కాస్ట్ వచ్చి one lakh nine thousand nine ninety రూపీస్గా ఉంది. So T C L X four QLED TV features ఇప్పుడు చూద్దాం. So first picture quality. So ఈ TCL X four QLED యొక్క పిక్చర్ క్వాలిటీ మనం చూస్తే three eight four zero into two one six zero pixel రెజల్యూషన్తో, high end రెజల్యూషన్తో మనకి టీవీ వస్తుంది. ఫోర్ కే రెజల్యూషన్. దీని డిస్ప్లే వచ్చి క్వాంటమ్ డాట్ డిస్ప్లే. సో ఈ డిస్ప్లేతో మనకి అన్ని బ్రైట్ కలర్స్ అన్ని బ్రైట్గా మనం చూడొచ్చు. అండ్ లోకల్ డిమ్మింగ్ ఫీచర్ ఒకటి ఉంది దీంట్లో. సో ఈ ఫీచర్ వల్ల ఏమవుతుందంటే మన కలర్స్ బ్లాక్ కానివ్వండి, ఇంకా వేరే వైబ్రెంట్ కలర్స్ కానివ్వండి, వాటిని బ్రైట్ చేసి మనకి సినిమాటిక్ ఫీలింగ్, అంటే థియేటర్లో రెజల్యూషన్ ఫీలింగ్ మనకి ఈ టీవీ ప్రొడ్యూస్ చేస్తుంది. సో దీంట్లో ఇంకొక ఫీచర్ చూస్తే కనుక మనం M E M C one twenty hertz algorithm ఇందులో ఇన్సర్ట్ అయ్యింది. సో దీనివల్ల బిట్ రేట్, రిఫ్రెష్ రేట్ అనేది సిక్స్టీ నుంచి వన్ ట్వంటీకి మనకి డబల్ అవుతుంది నార్మల్ కంటే కూడా. సో ఈ ఫీచర్ వల్ల మల్టీమీడియా అండ్ గేమింగ్లో యూజర్ బెటర్ ఎక్స్పీరియన్స్ ఫీల్ అవుతారు. TCL X four QLED యొక్క సౌండ్ Technology మనం అబ్జర్వ్ చేస్తే సిక్స్ స్పీకర్స్ ఇన్బిల్ట్గా మనకి టీవీలో వస్తున్నాయి. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి హై ఎండ్ వాల్యూమ్ని మనం ఎక్స్పీరియన్స్ చేయవచ్చు. అండ్ మనం కార్నర్లో చూస్తే కనుక హార్మన్ కార్డన్ స్పీకర్స్ని కూడా ఈ టీవీ మనకి ప్రొడ్యూస్ చేస్తుంది. సో దానివల్ల మనం థియేటర్లో ఎంత హై ఎండ్తో మనం దాన్ని ఫీల్ అవుతామో సౌండ్ని, సో అంత సౌండ్ కూడా ఇది మనకి ఇవ్వగలుగుతుంది. సో ఈ సౌండ్ Technology లో ఉన్న ఇంకో ఫీచర్ అబ్జర్వ్ చేస్తే Dolby Digital and D T S premium support కూడా ఈ టీవీలో ఉండడం వల్ల మనకి చిన్న చిన్న సౌండ్స్ కూడా మనం హై సౌండ్ కింద దీన్ని మనం ఎక్స్పీరియన్స్ చేయవచ్చు.
You can complement a beautiful space or simply create one.
So ఇప్పుడంతా ఆండ్రాయిడ్ నడుస్తున్న సంగతి తెలిసిందే. So T C L X four QLED టీవీలో కూడా మనకి Google certified Android eight point O Oreo O S నడుస్తుంది. సో ఈ ఆండ్రాయిడ్ వల్ల ఏమవుతుందంటే మనకి నెట్ఫ్లిక్స్ కానివ్వండి, అమెజాన్ కానివ్వండి, ఏ వీడియోస్నైనా సరే మనం ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా వీక్షించవచ్చు. So T C L X four QLED T V storage కనుక మనం అబ్జర్వ్ చేస్తే sixty four bit quad core chipset, two point five G B RAM and sixteen G B internal memory ఉంది. సో ఈ స్టోరేజ్లో మీరు ఫైల్స్ కానివ్వండి, ఫొటోస్, వీడియోస్ ఏమైనా సరే స్టోర్ చేసుకోవచ్చు.
T C L X four QLED T V design మనం అబ్జర్వ్ చేస్తే కనుక ఈ సెవెన్ పాయింట్ నైన్ ఎంఎం థిక్నెస్తో మనకి వస్తుంది అండ్ బేజిల్లెస్ డిస్ప్లేతో ఉంది. సో ఈ థిక్నెస్తో రావడం వల్ల మనకి ఇది ప్రీమియం లుక్ అనేది చాలా బాగుంది. అండ్ స్పీకర్స్ అనేవి మనకి ఫ్రంట్లోనే ఉన్నాయి అండ్ కార్నర్లో హార్మాన్ కార్డన్ కూడా మనకి కనబడుతుంది. సో ఈ యూ షేప్ స్టాండ్, ఇది యూ షేప్ స్టాండ్ రావడం వల్ల కూడా ఇది మనకి లుక్ అనేది చాలా స్మార్ట్గా కనబడుతుంది. అండ్ మనం పోర్ట్స్ అబ్జర్వ్ చేసినట్లయితే మనకి three H D M I ports and two U S B ports ఇందులో ఉన్నాయి. సో ఈ పోర్ట్స్కి మనం keyboard, mouse, any external device, pen drive, anything మనం కనెక్ట్ చేసుకోవచ్చు. So T C L X four QLED T V overview చూస్తే కనుక దీంట్లో sixty five inch U H D four K resolution display and Harman Kardon high end sound technology and Google certified Android O S features కింద ఉన్నాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి and please subscribe to Gizbot.